ముఖ్య అతిథి ఐజీ శ్రీ సత్యనారాయణ ఐపీఎస్ గారు నిజంగా వివిధ ర్యాంకుల్లో ఉన్నటువంటి వారు, డిఎస్పి ర్యాంకులు, inspector ranks, sub inspector ranks, head constable rank,
గారికి, అడిషనల్ సొంత తల్లిదండ్రులకు, బంధుమిత్రులకు ఈనాటి మా దీక్షాంత్ పరేడ్ భోజన సువిధ ఉంది. కావున తామెల్లరూ ఇక్కడ భోజనం చేసి
vice principal Vijay Kumar sir గారు, అదాని additional superintendent of police Ravindra police, ఏ స్థాయిలో ఉన్నా ఏ ర్యాంకులో రాజ్యాంగ చట్టాల గురించి అడ్వకేట్స్ అందించినారు. వారికి
दीक्षांत परेड निष्क्रमण के लिए आज्ञा प्रदान करें।
నిష్క్రమణకి అనుమతించారు. అంతకుముందు ఈనాటి ముఖ్య అతిథి మనందరి స్ఫూర్తి అద్భుతమైనటువంటి ప్రతిభ కోరగంటి వినోద్ కుమార్ the 96 marks out of 100. Hearty congratulations Vinod Kumar. Vinod Kumar ని అభినందిస్తూ ట్రోఫీని అందజేస్తున్నారు ఐజీ సార్. ఈ యుగం అద్భుతమైనటువంటిది. చిన్న సెకండ్ ఇన్ఛార్జ్ ఎల్ములే రవి సార్ గారికి గౌరవ వందనం. పరేడ్ కమాండర్ లౌడ్య సురేష్ వారి సలాం అందిస్తున్నారు వేదిక పైనటువంటి ముఖ్య అతిథి గారికి. ప్రిన్సిపాల్ శ్రీ మురళీధర్ సార్ గారికి చేసి గౌరవ వందనాన్ని అందిస్తూ వేదిక వద్ద ఉన్నటువంటి ఈనాటి ముఖ్య అతిథి మనందరికీ
వచ్చేసినటువంటి IGP multi zone 2 Shri V Satyanarayana IPS గారికి, అదేవిధంగా అడిషనల్ ఎస్పీ రవీందర్ రెడ్డి గారికి
చేస్తున్నారు. చక్కని శిక్షణనిచ్చినటువంటి ఫ్యాకల్టీకి అందరికీ కూడా మనం చప్పట్లతో అభినందన తెలియజేద్దాం. అద్భుతమైన శిక్షణ కేవలం
చేసినటువంటి వాళ్ళు 2 మెంబర్స్, ఇంటర్మీడియట్ చదివినటువంటి వాళ్ళు 56 మెంబర్స్ ఉన్నారు సార్. ఇందులో కూడా 34 మంది ఇన్ సర్వీస్ క్యాండిడేట్స్ ఉన్నారు సార్. అదేవిధంగా 6 ఎక్స్ సర్వీస్ మెన్స్ ఉన్నారు సార్. వీళ్ళందరూ కూడా 9 నెలల్లో ట్రైనింగ్లో భాగంగా వీరికి ఇండోర్ అండ్ అవుట్డోర్ ట్రైనింగ్ ఇవ్వడం పడింది సార్. ఇందులో 2 సెమిస్టర్లు మొత్తం 6 సబ్జెక్టులు ఉంటాయి సార్. వీరికి అన్ని విషయాల్లో అన్ని వివరణాత్మకంగా ప్రొజెక్టర్స్ ద్వారా, ఆడియో వీడియో ద్వారా వీళ్లకు బోధించడం జరిగింది సార్.
మొదటి సెమిస్టార్ నందు పేపర్ 1 పర్సనాలిటీ డెవలప్మెంట్ సార్. శాఖ మాత్యులు శ్రీ జానారెడ్డి గారు దీన్ని స్థాపించినారు సార్. 29 ఎకరాల 22 ఎకరాలలో ఈ డిటిసి స్థాపించబడింది సార్. ఇప్పటి వరకు 5 బేసిక్ ఇండక్షన్ ట్రైనింగ్లు, అదేవిధంగా ప్రీ ప్రమోషన్ ట్రైనింగ్లు 2, అదేవిధంగా SC to PCs examination coaching ట్రైనింగ్లు, ఇన్ని ట్రైనింగ్లు ఇక్కడ నడిచినాయి సార్. ఇప్పుడు 2024లో 24 బ్యాచ్ రిపోర్ట్ చేసింది సార్. ఫిబ్రవరి నుంచి వీళ్ళ యొక్క ట్రైనింగ్ స్టార్ట్ అయింది సార్. ఈ 273 మంది క్యాండిడేట్స్ రిపోర్ట్ చేశారు సార్. వాళ్ళలో ఒక క్యాండిడేట్ వేరే జాబ్ వచ్చి రిజైన్ చేశారు సార్. ఇంకొక క్యాండిడేట్ సిక్, హెల్త్ బాగలేక సిక్ చేశారు.
వికారాబాద్ ట్రైనింగ్ కాలేజీలో విజయవంతంగా ఇండక్షన్ ట్రైనింగ్ ముగించుకుని పాసింగ్ అవుట్ పెరేడ్ పూర్తి చేస్తున్న 271 ఎస్సిటి పీసీలు కు ముఖ్యంగా నా హార్దిక శుభాకాంక్షలు. Welcome to the police department. ఈరోజు మీరు విధుల్ని చాలా ఖచ్చితంగా, రాజ్యాంగబద్ధంగా, చట్టబద్ధంగా నిర్వహిస్తూ ప్రజలకు సేవ చేస్తానని ఏదైతే ప్రమాణం చేశారో, ఈ రోజు నుంచి మీరు పోలీస్ డిపార్ట్మెంట్లోకి వచ్చినట్లు లెక్క. సో ఈ కార్యక్రమాన్ని, ఈ ఇండక్షన్ బేసిక్ ట్రైనింగ్ని ఎంతో విజయవంతంగా నిర్వహించిన ప్రిన్సిపల్ గారు మురళీధర్ గారికి, అట్లాగే వైస్ ప్రిన్సిపల్ విజయ్ కుమార్ గారికి, అడిషనల్ ఎస్పీ వికారాబాద్ రవీందర్ రెడ్డి గారికి, ఎస్పీ నారాయణ రెడ్డి గారికి. నారాయణ రెడ్డి గారు ఏదో హైకోర్టులోకి వెళ్ళడం జరిగింది. ఆయన తన విషెస్ని కూడా కన్వే చేయమని నా ద్వారా చెప్పడం జరిగింది. వారికి, మిగతా ఇక్కడికి వచ్చిన మిగతా పోలీస్ ఆఫీసర్స్కి, స్టేజ్ మీద ఉన్న ఎంతో సునిశ్చితమైన శిక్షణ ఇచ్చిన అవుట్డోర్, ఇండోర్ ఫ్యాకల్టీస్కి, ఈ డిటిసి యొక్క నిర్వహించిన ప్రతి ఒక్కరికి, బ్యాండ్ దగ్గర నుంచి ఆర్మరర్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్కరు దీంట్లో కొంతమంది ప్రత్యక్షంగా మిమ్మల్ని తీర్చిదిద్దితే పరోక్షంగా చాలామంది సేవలు దీంట్లో ఉంటాయి. సో వారందరికీ, అట్లాగే ఎంతో గర్వకారణంగా పోలీస్ శాఖలో సెలెక్ట్ అయ్యి విజయవంతంగా ట్రైనింగ్ ముగించుకుని వెళ్తున్న తన బిడ్డలను చూడటానికి వచ్చిన ఆ క్యాడెట్ యొక్క తల్లిదండ్రులకు అందరికీ, అట్లాగే ఇక్కడికి వచ్చిన బ్రహ్మకుమారీస్ సంబంధించిన యోగా నిర్వాహకులకు, ఇంకా మిగతా వారందరి పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సభ్యులందరికీ నా నమస్కారాలు. పోలీస్ ఒక విచిత్రమైన డిపార్ట్మెంట్గా మనం చెప్పుకోవచ్చు, చెప్పుకుంటున్నారు కూడా. ఇదివరకు బ్రిటిష్ కాలంలో కేవలం వాళ్ళ ఉద్యమాలు ఏం అణగదొక్కడానికి ఏర్పడిన దగ్గర నుంచి వెల్ఫేర్ స్టేట్ కింద మారింది. మన ప్రజల యొక్క లా అండ్ ఆర్డర్, వాళ్ళ సేఫ్టీ సెక్యూరిటీని నిర్వహించుకోవడానికి మన రాజ్యాంగబద్ధంగా మన పోలీసులు మనం 24 గంటలు డ్యూటీ కోసం వినియోగించడానికి ప్రజల చేత ఎన్నుకోబడిన ప్రభుత్వం ద్వారా మళ్ళీ నియమించబడి ప్రజల సెక్యూరిటీ చూసే డిపార్ట్మెంటే పోలీస్. అయితే ప్రతి మూమెంట్లో, ప్రతి సంఘటనలో, ప్రతి ఇష్యూలో పోలీస్ శాఖ ప్రత్యక్షంగా పరోక్షంగా ప్రజలకు సేవ చేస్తూ ఉంటారు. ప్రతి ఇష్యూ కూడా ఛాలెంజే. ఎన్నికలు నిర్వహించడం దగ్గర నుంచి, పండగల్ని నిర్వహించడం దగ్గర నుంచి, ప్రకృతి వైపరీత్యాల గురించి, పబ్లిక్ సేఫ్టీ సెక్యూరిటీ గురించి, maintenance of law and order గురించి, మేమందరం ఒక్కసారి పోలీస్ లేరు ఏం చేయరు అంటే ఒక గంటలో ఏదో అయిపోతుంది ప్రజలకి, క్రిమినల్స్ అందరూ బయటకు వచ్చేస్తారు. సో పోలీసు ఊరుకోరు, చట్టం ఊరుకోదు. రాజ్యాంగబద్ధంగా ఈ ఆర్డర్లీగా ఉండటానికి, బిహేవియర్ని కంట్రోల్ చేయడం కోసం పోలీసు ఉందనే ఒక సెన్స్తోనే ఆ క్రిమినల్స్ వీళ్ళందరూ కూడా ఫుల్ కంట్రోల్. కానీ కొద్దిగా ఎక్కువైన యాక్షన్, కొద్దిగా తక్కువైనా అనేక విమర్శలకి మనం గురి కాబడతాం. కాబట్టి చాలా వైబ్రెంట్గా, కరుకుదనంగా, అలర్ట్గా ఉండటం కోసమే ఈ 9 మంత్స్ మిమ్మల్ని ఒక రకంగా సానబెట్టినట్టు తయారు చేశారన్నమాట, వజ్రాల్లాగా. సో ఈ యొక్క ట్రైనింగ్లో చాలామంది బాధపడి ఉంటారు, వాళ్ళ ఏడిఎస్ని వాళ్ళని తిట్టుకుని ఉంటారు. ఎందుకంటే మేము కూడా అందరూ ట్రైనింగ్ అయిన వాళ్ళమే, ఇదేంటి ఎంత పరిగెత్తిస్తున్నారు ఈ విధంగా అని. ఇవన్నీ కూడా రేపు మనం విధులు నిర్వహించేటప్పుడు మనం ఎటువంటి నిబద్ధత, సెల్ఫ్ కాన్ఫిడెన్స్, అసహనం, సంయమనం ఇవన్నిటినీ ఉండి అదే టైంలో ధైర్యం, ప్రజలను రక్షించే టైంలో ధైర్య సాహసోపేతంగా ప్రవర్తించాలి, అతి సమర్థవంతంగా విధులు నిర్వహించాలి. పిరికితనం, పలాయనవాదం అసలు పోలీస్ శాఖలో చోటే లేదు. సో అది వాళ్ళు టెర్రరిస్టులు అవ్వచ్చు, ఆటంకవాదులు అవ్వచ్చు, వామపక్ష తీవ్రవాదం అవ్వచ్చు, రౌడీలు అవ్వచ్చు, క్రిమినల్ అవ్వచ్చు, వాళ్ళ పట్ల మాత్రం చాలా సింహస్వప్నంగా ఉండాలి. మిగతా ప్రజలందరి పట్ల చాలా ఫ్రెండ్లీ నేచర్గా ఉండాలి. మీకు పవర్ ఎగ్జిబిట్ చేయడం కోసం కాదు, మీరందరూ సేవకులు అనే భావన కలిగించాలి. తెలంగాణ ఊటీలాగా పేరొందిన ఈ వికారాబాద్ అనంతగిరి కొండల పక్కనే ఈ డిటిసిలో అత్యంత ఆహ్లాదకరంగా మీరు ఈ ట్రైనింగ్ పూర్తి చేసుకున్నారు. రేపటి నుంచి సిద్దిపేట, మహబూబాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, రామగుండంలో ఉన్న మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాల్లో 271 మంది విధులు నిర్వహించబోతున్నారు. ఆర్మ్డ్ రిజర్వ్ అంటే రియల్గా చెప్పాలంటే నేను కూడా ఈ పోస్టుకు ముందు కొన్నాళ్ళు ఐజీసీఆర్ అడిషనల్ కమిషనర్ కింద పనిచేశాను నేను, ట్రైనింగ్ ఇదిగా. ఆ కాస్త టైం చాలా నాకు హ్యాపీ అనిపించింది. ప్రిజనర్స్ ఎస్కార్ట్ కానీ, పిఎస్ఓలు అంటే ఓన్లీ ఎస్పీలు, ఐజీలే కాదు, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారికి, ఒక్కోసారి ఎస్పీజీ ప్రధానమంత్రి గారి security, ISW intelligence security wing, city security wing, ఇట్లా అనేక రకాలైన డ్యూటీలు. అట్లాగే maintenance of law and order, మీరు ఎంత చూసుకున్న ఆర్మ్డ్ రిజర్వ్ సంబంధించిన వాళ్ళు, మా చిన్నప్పుడు ఇంత పెద్ద పెద్ద టోపీలు తీసుకుని వ్యాన్లో దిగి 4 ఆరో బ్యాచ్ కింద వికారాబాద్ ట్రైనింగ్ కాలేజీలో ఈరోజు 271 మంది AR police constables 9 months basic induction training విజయవంతంగా పూర్తి చేసుకుని సిద్దిపేట్, మహబూబాబాద్, కొమరం భీం ఆసిఫాబాద్, అట్లాగే రామగుండంలో ఉన్న మంచిర్యాల, పెద్దపల్లి జిల్లాలకి అలర్ట్ అయ్యారు. సో రేపు నుంచి వాళ్ళు విధుల్లో జాయిన్ అవుతారు. ఇండోర్, అవుట్డోర్లో కూడా చాలా మంచి శిక్షణ ఇవ్వడం జరిగింది. సో పోలీసు చాలా ఛాలెంజింగ్ జాబు, దాంట్లో మెయింటెనెన్స్ ఆఫ్ లా అండ్ ఆర్డర్లో సాయుధ రిజర్వ్ అనేది చాలా మంచి ప్రతిభని చాటి ఎప్పటికప్పుడు ప్రజలకు సేవ చేస్తూ ఉంటారు. ప్రభుత్వం ముఖ్యంగా ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు కూడా పోలీస్ శాఖ పట్ల ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద చాలా శ్రద్ధ వహించి ఇటు మామూలు లా అండ్ ఆర్డర్ కానీ ఇటు ట్రైనింగ్ కాలేజీల్లో కూడా పూర్తి స్థాయిలో ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా ప్రొవైడ్ చేయడం జరిగింది. కాబట్టి చాలా క్వాలిటేటివ్ ట్రైనింగ్ ప్రిన్సిపల్ గారు మురళీధర్ గారి ద్వారా ఇవ్వడం జరిగింది. ఈ 271 మంది యువ కానిస్టేబుల్స్ రేపటి నుంచి వివిధ యూనిట్లు ప్రజలకి చాలా సమర్థవంతమైన సేవలు అందజేస్తారనే దాంట్లో ఎటువంటి ఢోకా లేదు. సైబర్ క్రైమ్ పట్ల, టెక్నాలజీ పట్ల, పూర్తి స్థాయిలో కొత్త చట్టాల పట్ల చాలా మంచి అవగాహన తీసుకుని ప్రజలకి సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పెరేడ్ని పూర్తి చేసుకుని రేపు నుంచి విధుల్లో జాయిన్ అవుతారు.
Thank you.